పెమ్మారెడ్డిపాలెం గ్రామ పంచాయతీ ఇండిపెండెంట్ సర్పంచ్ని ఇబ్బంది పెడుతున్న టీడీపీ నాయకులు. పెమ్మారెడ్డిపాలెం గ్రామ నివాసి పంచాయతీ ప్రెసిడెంట్ వాల్పాపురం నవీన్ మాట్లాడుతూ, నేను పై గ్రామంలో సుమారుగా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి నివాసం ఉంటున్నాను. మూడు సంవత్సరాల కిందట జరిగిన పంచాయతీ ఎలక్షన్లో ప్రెసిడెంట్గా గెలుపొంది ప్రస్తుతం పంచాయతీ ప్రెసిడెంట్గా పనిచేయుచున్నాను. ఈ క్రమంలో మా గ్రామ నివాసి కోడూరు విజయ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా పాతవంగల గ్రామ పంచాయతీలోని బొంతరపాలెం గ్రామానికి చెందిన వడ్లమూడి నరేంద్రబాబు అనువారు పంచాయతీ సొసైటీ గోడౌన్కి చెందిన కలపని అక్రమంగా దొంగతనంగా తరలించి సుమారుగా ఐదు లక్షల విలువైనటువంటి కలపను అన్యాక్రాంతం చేసినారు. నన్ను కులం పేరుతోటి దూషిస్తూ ఎక్కువ మాట్లాడితే ముక్కలు ముక్కలుగా నరికి పక్కనే ఉన్న పెద్ద కాలువలో పడేస్తానని ఏమనుకుంటున్నావు అంటూ నా మీదికి దౌర్జన్యం చేసినారు. ఇది ఏమని అడగగా నన్ను కొట్టడానికి కూడా నా పైకి వచ్చి పంచాయతీలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ బోర్డులను పగలగొట్టారు. అయ్యా, నేను ఒక దళిత ప్రెసిడెంట్ అయినా నన్ను కులం పేరుతో దూషించి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన సదరు కోడూరు విజయ్ కుమార్ రెడ్డి, వడ్లమూడి నరేంద్రబాబు వీళ్ళిద్దరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వటం జరిగిందన్నారు. నాకు న్యాయం చేసి ప్రభుత్వ ఆస్తులను రక్షణ కల్పించవలసిందిగా విలేకరులతో వాపోయారు.
నమస్తే అండి. నేను కొడవలూరు మండలం పెమ్మారెడ్డిపాలెం గ్రామ సర్పంచ్గా ప్రస్తుతం ఉన్నాను. మాది పెమ్మారెడ్డిపాలెం స్వగ్రామం. మా గ్రామంలో సొసైటీకి సంబంధించిన గోడాం ఒకటి ఉంది. ఆ గోడాంని కొందరు ఇద్దరు పెద్దలు కూల్చివేసి దాంట్లో ఉన్న కలప, కలపతో పాటు ఉన్న క్రాప్స్ని మొత్తం అమ్ముకొని దాంట్లో ఉన్న సగం డబ్బులు తీసి ఈ ఒక రెండు గ్రామానికి సంబంధించి మేము ఇది చేస్తాము, వాటర్ ప్లాంట్ పెడతాము, మీకు ఒకటి పంచాయతీగా ఉంటుందని చెప్పి నమ్మబలికి అంతా చేసి కట్టేసి దాంట్లో ఉన్న వాటర్ ప్లాంట్ని నిర్మించి దానికి ఒక కర్ణాటక బ్యాంకు ద్వారా దాని ద్వారా కూడా ఒక ఐదు లక్షలు పది లక్షలు రుణం పొందారు. అది వారికి ఎవరికి తెలీదు. తద్వారా దాన్ని అమ్మేసి కూడా అమ్మేసి ఇప్పుడు మా మేమున్న ప్రస్తుత నేను సర్పంచ్ హోదాలో కూర్చుంటున్నటువంటి పంచాయతీ కార్యాలయాన్ని కూడా ఖాళీ చేయమని చెప్పి ఇబ్బందికరంగా మమ్మల్ని భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. అక్కడున్న కోడూరు విజయ్ కుమార్ రెడ్డి అనే అతను, వడ్లమూడి నరేంద్రబాబు అనే అతను, వీళ్ళిద్దరూ కలిసి కుమ్మక్కయ్యి చాలా ఇబ్బందికరంగా మమ్మల్ని దుర్భాషలాట్లాడుతూ నేను ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినని నన్ను అనేక రకాలుగా చిత్రహింసలు పెడుతున్నారు. బై మేము ఎందుకు ఖాళీ చేయాలి అని అడిగితే మీరు చేయాల్సిందేను అని మమ్మల్ని ప్రలోభాలు పెడుతున్నారు. పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళ చేత కూడా బెదిరింపులతో మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. పైగా నిన్నటి జర నిన్నటి నిన్నటి సాయంకాలంగా జరిగింది. ఆడున్న పంచాయతీకి కట్టినటువంటి ఫ్లెక్సీల్ని మొత్తం ఆడున్న రిక్షాల్ని మొత్తం చించేయడం, పగలగొట్టేయడం, పక్కకేసేయడం జరిగింది. పై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కలెక్టర్ గారికి వెళ్ళి కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చాం. తగు న్యాయం మీరు చేయగలరని ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నా పేరు.